మన వీడియో చూసే బంగారు కొండలందరికీ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. టీ పెట్టడం కూడా చూపించాలా అని అనుకోకండి. టీ పెట్టే విధానంలో కూడా చాలా రకాలు ఉంటాయి. అందుకే కొంతమంది పెడితే చాలా రుచి వస్తుంది. ఇప్పుడు నేను పెట్టే విధానం చూడండి, మీకు తెలుస్తుంది. ఒక కళాయి అంటే ఒక టీ గిన్నె తీసుకొని అందులో 3 స్పూన్ల వరకు పంచదార వేయండి. ఒక 2 స్పూన్ల వరకు టీ పొడి వేయండి. మేమైతే తాజ్మహల్ వాడతాము, మీరు ఏ టీ పొడి వాడినా పర్వాలేదు, అదే వేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకోండి. మరీ సిమ్లో పెట్టద్దు, హైలో అస్సలు పెట్టద్దు, చాలా మీడియం హైలో పెట్టండి. పెట్టి టీ పొడి పంచదార కలిసే విధంగా కలపండి. ఈ టీ ఈ విధంగా పెట్టుకుంటే టీ చాలా రుచిగా ఉంటుంది. టీ పొడి ఉంటుంది చూసారా, ఆ టీ పొడిలో ఉన్న టీ డికాషన్ ముందుగానే మనకి వచ్చేస్తుంది పంచదారలో కలవడం వలన. ఒక 2 స్పూన్ల టీ పొడి మనం వాడడం వల్ల మనకి 5 కప్పుల టీ వస్తుంది. మీకు నేను పోసి కూడా చూపిస్తాను. మరీ గట్టిగా అంటే చూడండి, తీగ పాకాలు లేదా లేత పాకం అని చెప్పి అంటూ ఉంటాం చూస్తారా, అలా పాకం రాకూడదు. మంచిగా లేత బ్రౌన్ కలర్ నేను చూపిస్తున్నాను కదా మీకు, ఆ విధంగా వస్తే సరిపోతుంది. అంటే పంచదారలో టీ పొడి కలిస్తే మంచి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చూసుకోండి. కానీ పాకం వచ్చేస్తే మనం నీళ్లు పోసిన తర్వాత ఉండలు ఉండలుగా వచ్చేసి మనకి పూర్తిగా పాడైపోతుంది. ఒకవేళ చిన్న చిన్న ఉండలు ఉన్నా కానీ అది పర్వాలేదు, ఎందుకంటే స్టవ్ ఆన్లోనే ఉంది, డికాషన్ మనం పెట్టుకుంటాం కాబట్టి కరిగిపోయింది. కానీ పాకం వచ్చే విధంగా మీరు తీసుకున్నారంటే అది పాడైపోద్ది. ఇది గుర్తుపెట్టుకోండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఉంచి నీళ్ళు పోసేసేయండి. నేనైతే ఒక చెంబు నీళ్ళు పోసాను. చెంబు నీళ్ళు కూడా ఒక అర చెంబు అవుతాయి అన్నప్పుడు మీరు పాలు పోసుకోవాలి. ఈలోపు అల్లం చిన్న ముక్క, దాల్చిన చెక్క, టీ రుచి చాలా బాగా వస్తుంది. దాల్చిన చెక్క ఒక ముక్క వేయండి. ఇలాచి యాలకులు ఒక 4 చితక్కొట్టి వేయండి. ఇప్పుడు మనకు టీ డికాషన్ మరగాలి. మీరు కాస్త సిమ్లో పెట్టేసేయండి, ఎందుకంటే సిమ్లో పెడితే దాని రుచి అన్నది డబుల్ అవుద్ది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలు ఒక పెద్ద గ్లాసు నిండా పోసుకోండి, చాలా బాగుంటుంది. మరీ చిక్కగా ఉండకుండా మరీ పలచగా కూడా ఉండకుండా టీ తాగితే చాలా రుచిగా ఉందబ్బా, ఎంత బాగుందబ్బా టీ అన్నట్టుగా ఉండాలి కదా, అందుకోసమని. ఇప్పుడు ఒకే ఒక్క స్పూన్ పంచదార వేయండి. మనం ఫస్ట్ పంచదార వేసాం, అందులో ఒక స్పూన్ తక్కువ వేసాం, అందుకని ఇప్పుడు ఒక స్పూన్ పంచదార వేసి ఆపేసి టీ డికాషన్ మరగనివ్వండి. సిమ్లో బాగా మరిగింది అనుకున్నప్పుడు మీకు స్మెల్ తెలిసిపోద్ది కదా, అప్పుడు మీరు కట్టేసి టీ వడపోసుకోండి. వడపోసుకొని గ్లాసుల్లో పోసుకోండి.
ఈ డికాషన్ చూసారా, పంచదార ఉన్న టీ పొడి బ్రౌన్ కలర్లో వచ్చి అప్పుడు నీళ్ళు పోయమని చెప్పాను చూసారా. ఆ బ్రౌన్ కలర్లో వస్తుంది అన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని తీసుకొని గిన్నెలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఏంటి టీ పొడి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఏంటి విడ్డూరం అని అనుకోకండి. కొంతమంది ఆఫీస్ నుంచి రాగానే తల బాధ, తల నొప్పి తట్టుకోలేరు. అలాంటి వాళ్ళకి కష్టం వాళ్ళకే తెలుస్తుంది. అప్పుడు వెంటనే కాస్త నీళ్ళు పెట్టి అది వేసి పాలు పోస్తే 2 సెకండ్స్లో టీ రెడీ అవుతుంది. ఆ తలనొప్పి కూడా ఎగిరిపోతుంది. అలాంటి సందర్భాల్లో ఇలా చేసుకోండి. కానీ ఇప్పుడు ఈ విధంగా చేస్తే టీ పొడి బాగా కలిసి వస్తుంది. మీకు నేను కప్పుల్లో కూడా పోసి చూపిస్తున్నాను. 3 కప్పులు అయింది కాక టీ కూడా ఇంకో 2 కప్పులు మనకి మిగిలి ఉంటుంది. టీ డికాషన్ ముందే ఇలా పంచదారలో కలవడం వలన మనకి టీ పొడి చాలా తక్కువ పడుతుంది, రుచి చాలా ఎక్కువ వస్తుంది. టీ తాగినప్పుడు కూడా ఇలాంటి టీ తాగి చూడండి పెట్టుకొని ఇంట్లో అందరూ, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీరు తప్పకుండా నచ్చితే షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. లేడీస్కి ఇబ్బంది పడే వాళ్ళకి, అంటే టీ డికాషన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. 3 కప్పులకి పోయంగా మీకు టీ చూపిస్తాను. గిన్నెలో ఉంది కదా, 2 కప్పులు అవుతుంది అది. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. టీ పెట్టే విధానంలో కూడా చాలా రకాలు ఉంటాయి, అందులో ఇదొక రకం. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి టీ ఎలా ఉంది అని.